ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ప్రధాని మోడీ పిలుపు మేరకు ములుగు జిల్లా కేంద్రంలో హర్ఘర్ తిరంగా అభియాన్లో భాగంగా తిరంగా యాత్రలో పాల్గొన్నారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేయాలని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారని, 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనందరం అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వతంత్రం ఆనాటి అమరుల త్యాగాల ఫలితమని, మన స్వతంత్ర భారతదేశ గొప్పదాన్ని చాటి చెప్పే గొప్ప సన్నివేశమే హర్ఘర్ తిరంగా కాబట్టి దీన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఇతరం మాతరం!
నరేంద్ర మోడీ గారు ఇంటింటికి ప్రతి ఇంటి మీద మూడు రంగుల మువ్వెన్నెల జెండా ఎగరవేయాలని, ప్రతి ఇల్లు, ప్రతి మనిషి వందల సంవత్సరాలుగా లక్షలాది మంది భారతమాత ముద్దు బిడ్డలు నా దేశానికి స్వేచ్ఛ కావాలని, నా దేశానికి స్వతంత్రం రావాలని, పరాయి పాలకుల పీడ పోవాలని ఎంతమంది అమరులైనరో, ఎంతమంది అమరుల రక్తంతో ఈ నేల తడిసిందో ఇవాళ మర్చిపోతున్నాం మనం. 77 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో మనందరం అనుభవించిన స్వేచ్ఛ, మనందరం అనుభవిస్తున్న స్వతంత్రం ఇవాళ ఆనాటి త్యాగదనుల పుణ్యమనే విషయం మర్చిపోతున్నాం. ఈ
అమ్మో! ఇంత పెద్దదా?